కూడా మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతోనే పద్దెనిమిది నెలల కాలం పాటు వేచి ఉండి ఈ రోజున పద్దెనిమిది నెలల తర్వాత ఒక వినూత్నంగా రెవెన్యూ క్లినిక్ అని ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ రెవెన్యూ రుగ్మతలు. ఇవి ఆ రుగ్మతలకి మందు ఏం కావాలంటే, లేదంటే ఆ రోగం బాగు చేయాలంటే ఈ రకంగా కలెక్టరేట్లోనే ఒక రెవెన్యూ క్లినిక్ని ఏర్పాటు చేసి సంబంధిత అధికారులను, ఆ నియోజకవర్గ అధికారులను కూడా రెవెన్యూ అధికారులను ఇక్కడ పిలిపించుకొని, బాధితులు కూడా ఇక్కడికే పిలిపించుకొని వారి సమస్యల పరిష్కారం చేయడం అనేది it is first of its kind in India. భారతదేశంలోనే మొట్టమొదటిసారి వినూత్నంగా జరుగుతూ ఉంది. దీనికి వాళ్ళ సంతోషం అనేది అవధులు లేని సంతోషం.
అంతే కదా సార్, ఊరుకోకూడదు సార్.
ఎందుకంటే మామూలుగా రెవెన్యూ ఆఫీసు పోవాలంటే సాలె సాలెగూడు లేకపోతున్నాం అనుకునేవాళ్ళు.
అవును సార్, లేదు సార్, అయిపోయింది సార్, ఎన్నో తిరిగాము సార్ మేము.
అటువంటిది అదే చెప్తున్నా, సాలెగూడు లేకపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఈ రోజున అటువంటి పరిస్థితులు కాకుండా చాలా అడ్వాన్స్గా ప్రజల సమస్యల పరిష్కారం కావాలా.
అవును సార్, అదే సార్.
చిరకాలం పాటు ఉన్నటువంటి ట్వంటీ టూ ఏ అనేది ఎప్పుడు కూడా వాళ్ళు అవుతుందా పోతుందా అని మీమాంసలో ఉన్నటువంటి రైతాంగానికి నమ్మకం కలిగించే విధంగా ప్రభుత్వం పనిచేస్తోంది.
అవును సార్, ఏళ్ళు తిరిగాము సార్.
దానికి ఉదాహరణ ఈ రోజున వారు వారి ముఖంలో ఉన్నటువంటి సంతోషం, వాళ్ళ మనసులో వచ్చినటువంటి నమ్మకం అని చెప్పేసి తెలియజెప్తున్నాము. దీనికి గాను మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కలెక్టర్ గారికి కావచ్చు, రెవెన్యూ అధికారులకు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతాను.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.